హలో అండి అందరికీ. మన లైఫ్లో ఎదురయ్యే కష్టాలన్నింటినీ చూసి భయపడిపోయి అసలు నాకే ఎందుకు ఇలా అవుతుంది అని ఓ బాధపడిపోతూ ఉంటాం కదండి. కానీ ఒక్కసారి మన కష్టాలని, మన ఇబ్బందుల్ని అన్నింటినీ కూడా పక్కన పెట్టి మన పక్క వాళ్ళ కష్టాల గురించి ఒక్కసారి విన్నామంటే వాళ్ళు చెప్పే కష్టాల ముందు మనం చాలా చిన్నవి అవుతాయండి. ఎప్పుడు కూడా మన వైపు నుంచే మనం ఆలోచిస్తాము, మనమే పెద్ద బాధలు అనుకుంటాము. కానీ ఒక్కసారి మన ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీస్లో కానీ ఎవరినన్నా సరే మీరు హ్యాపీగా ఉన్నారా అని అడిగి చూడండి. వాళ్ళ వైపు నుంచి వచ్చే ఆన్సర్ విన్న తర్వాత వాళ్ళకంటే మనమే బెటర్ అనిపిస్తుంది. పక్క వాళ్ళ కష్టం విన్న తర్వాత నిజంగా తను ఎలా భరిస్తుందో నేనైతే భరించలేను అని అనిపిస్తుందండి. మనకి ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అంటే దాని నుంచి రెండు విషయాలు నేర్చుకోవచ్చండి. ఒకటి, దీని నుంచి ఎలా బయటపడాలి, ఇంకోసారి ఈ ప్రాబ్లం రాకుండా ఎలా చూసుకోవాలి అనే దాని మీద మనం ఆలోచిస్తాం. నెక్స్ట్, ఇంత పెద్ద ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాము అంటే మనం ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి అనే మైండ్ సెట్ని కూడా మార్చుకుంటాం అనమాట. సో మీరేమంటారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. బాయ్.